హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ నాయకులు సమీక్ష సమావేశం నిర్వహించారు. పుష్ప సినిమా చూడడానికి వచ్చిన రేవతి చనిపోవడం చాలా బాధాకరమని ఓయూ జేఏసీ అధ్యక్షుడు గడ్డం శ్రీరామ్ అన్నారు. రేవతి కుటుంబానికి 25 కోట్ల రూపాయలను ఎక్స్ గ్రేషియా ప్రకటించాలని పుష్ప యూనిట్ను డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఓయూ నుండి 1500 మంది విద్యార్థులు అల్లు అర్జున్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.
నుంచి 15 మంది వచ్చిండ్రని చెప్పి ఒక కంప్లైంట్ చేసిండ్రు కదా. ఇప్పుడు మేము చెప్తున్నాం, 25 కోట్ల రూపాయలు ఎక్స్క్రేజియా గనక మీ పుష్ప సినిమా యూనిట్ నుంచి అల్లు అర్జున్ బాధ్యత తీసుకొని గనక వాళ్ళకు అప్పచెప్పకపోయినా, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి జేఏసీ వదులుకోదు. 1500 మందితో మీ ఇల్లు ముట్టడిస్తాం, ధ్వంసం చేస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు అందరికీ మీరు జవాబుదారీగా బతకాలా. హీరో అంటే స్క్రీన్ పైన హీరో కాదు, నిజమైన హీరోలుగా బతికే విధంగా మీకు మేము నేర్పించి వదిలేస్తాం. అప్పటి వరకు మిమ్మల్ని విడిచిపెట్టమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సినిమా వాళ్ళు అందరూ కలిసి వచ్చి మిమ్మల్ని కాకాపడతారు. కాకాపడితే మీరు దాని మీద మీరు అసెంబ్లీ చేసిన మాటను వెనక్కి తీసుకోవద్దు. ఖచ్చితంగా బెనిఫిట్ షోల విషయంలో, అలాగే బెనిఫిట్ షోల విషయంలో ఫ్రీ రిలీజ్ పెట్టినప్పుడు ఇచ్చేటటువంటి ప్రతి దాంట్లో టికెట్లు ఎక్కువ అమ్ముకోమన్న ప్రతి దాంట్లో కూడా 60% అమౌంట్ ఫస్ట్ ప్రభుత్వానికి కట్టాలా ట్యాక్స్ రూపంలో. అలా అయితేనే వాటిని అలౌ చేయాలా. మొత్తం డబ్బులు తీసుకుని పోయేటటువంటి ఈ వ్యవస్థని రద్దు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, విద్యార్థి నాయకులు బేషరతుగా స్టేషన్ బెయిల్ పైన విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. నుంచి 15 మంది వచ్చిండ్రు.